అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల డేట్ అనేది ఫిక్స్ అయిపోయిందండి. ఇక ఈ తేదీ నుంచి ఎన్నికల అయితే జరగబోతున్నాయి. ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి అయితే రాబోతుంది. ఇక ఈలోపే మనకు కేవలం మనకు డేట్ అంతా కూడా చెప్తానండి, మీకు వెయిట్ చేయండి. ఇక మనకు కేవలం ఈ తేదీలోపు మాత్రమే పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మనకు కేవలం పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తొందరగా ఈ పథకాల్లో అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసేసింది. ఇక ముఖ్యంగా మహిళలకు, రైతులకైతే డబ్బుల వర్షం అయితే కురవబోతోందనమాట. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు, మనకు ఏ తేదీన ఏ జిల్లాల్లో ఈ డబ్బులు అయితే విడుదల చేయనున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అలాగే మనకు గంట కూడా నొక్కాలండి, గంట కూడా నొక్కితేనే మనకు అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరిన్ని వీడియోస్ అయితే నా మీకోసం వస్తూ ఉంటాయి. అలాగే తప్పకుండా మీరు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలు, రైతులు ఉన్నారో వారికి పథకాల పండుగ అయితే రాబోతోంది. అలాగే ఈ పథకాల ద్వారా మనకు లక్షల కోట్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా లబ్ధి అయితే చేకూరబోతుంది అనమాట. ఇక ఏపీలో ఎన్నికల డేట్ అనేది ఫిక్స్ అయిపోయిందండి. మనం ఎన్ని ఏమనుకున్నా కూడా ఈ తేదీ నుంచి మనకు ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో చాలా పథకాలకైతే ఆమోదం తెలిపింది. ఇక అన్ని పథకాలు కూడా అమలు కాకపోవచ్చు, కొన్ని పథకాలు రద్దయ్యే అవకాశం కూడా ఉంది. అవన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల పదహారు నుండి పథకాల పండుగ అయితే మొదలవుతుందండి. ముఖ్యంగా ఈ నెల పదహారో తారీఖున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల్లోపు ఎవరైతే వయస్సు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకం ద్వారా విడతకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇప్పటి వరకు మూడు విడతలుగా డబ్బులను అయితే జమ చేసిందండి. ఇక నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు. నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూనే ఉన్నాను. దయచేసి ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ కూడా డబ్బులు పడతాయో పడవో తెలియదు. ఎన్నికలు అయితే రాబోతున్న కేవలం పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. కాబట్టి ఈలోపు ఈ పథకాలు అమలు అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు అన్ని వివరాలు కూడా అప్డేట్ అయ్యి ఉంటేనే తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా తప్పకుండా మీరు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు మీకు కావాలి అంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మీరు ఇప్పటికే వాలంటీర్ల దగ్గర కానీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో కానీ మీరు బయోమెట్రిక్ అనేది వేసి ఉండాలంటే తంబు అనేది వేసి ఉండాలి. వేసి ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఒకసారి ఈ వివరాలన్నీ కూడా సరిచూసుకోండి. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ ఆమోదించిన తర్వాత అలాగే ఎన్నికల లోపు పదిహేను రోజుల లోపు ఖచ్చితంగా అమలయ్యేటువంటి పథకం ysr cheyutha అనమాట. ఈ ysr cheyutha పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే డబ్బులు పడతాయండి. ఈ పది రోజుల్లో మనకు డబ్బులు పడిన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతుంది. తర్వాత డబ్బులు పడే అవకాశం కూడా లేదు. కాబట్టి మనకు చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ ysr cheyutha నాలుగో విడత డబ్బులను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక చిత్తూరు జిల్లా వారికి అయితే మనకు ఖచ్చితంగా అందరికంటే ముందుగానే ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండో పథకం రైతులకు సంబంధించండి. ఇక రైతులకు కూడా మనకు పథకాల డబ్బుల వర్షం అయితే కురవబోతుంది. ఇప్పటికే రైతులు ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఎందుకు అంటే తప్పకుండా రైతులు వేసినటువంటి పంటను కాపాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుందండి. ఎందుకు అంటే ఖచ్చితంగా మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల, అలాగే వర్షాలు లేకపోవడం వల్ల మనకు వర్షాల వల్ల పంటలు అయితే నష్టపోతున్నారు రైతన్నులందరూ కూడా. ఈ నష్టపోయినటువంటి పంటల నష్టాన్ని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే భరించి రైతులకు మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు గతంలో ఎన్నో పథకాలను అయితే రైతుల కోసం తీసుకొచ్చింది. రైతులకు రైతు భరోసా కానీ, pm kisan కానీ, ఇలా ఎన్నో రకాల పథకాల డబ్బుల ద్వారా రైతులకు ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎవరికి వేస్తున్నారనేది చూస్తే గతంలో ఏదైనా మీకు పంట నష్టం అనేది జరిగి ఉంటే ఏ సీజన్కి సంబంధించి ఆ సీజన్లోనే డబ్బులు అయితే ఇస్తున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు. ఇక ఇప్పుడు తాజాగా మనకు మిచాంగ్ తుఫాన్ రావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే మనకు ప్రకృతి వైపరీత్యాలు, అలాగే మనకు వర్షాభావ పరిస్థితులు, అంటే కొన్ని జిల్లాల్లో వర్షాలే కురవలేదు, కొన్ని జిల్లాల్లో వర్షాలు వచ్చి కొట్టుకుని పోతుంటే కొన్ని జిల్లాల్లో వర్షాలు కురవలేదు. ఇలా ఉన్నవారందరి పంటలు కూడా నష్టపోవడం జరిగింది రైతులు. అటువంటి వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున అన్నమయ్య జిల్లాలో అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే దాదాపు ఇరవై నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా ఎకరానికి ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇది రెండో పథకం కూడా చెప్పుకోవచ్చు. ఇక చిట్ట చివరిగా మళ్ళీ కూడా మహిళల కోసం అయితే మరొక పథకాన్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ebc nestam ebc nestam అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక ebc nestam పథకం ద్వారా నలభై నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి అగ్రవర్ణ కులాల్లోని పేదలకు మనకు ఖచ్చితంగా పేద మహిళలకు పదిహేను వేల రూపాయలనైతే జమ చేస్తుందండి. ఇప్పటికే కొత్త దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభమైంది. గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో కొత్త దరఖాస్తులను అయితే తీసుకుంటూ ఉన్నారు. అలాగే మనకు గతంలో ఎవరైతే ఈబీసీ నేస్తం ద్వారా డబ్బులు అయితే తీసుకున్నారో వారు మళ్ళీ కూడా ఈకేవైసీ అంటే వాలంటీర్ల దగ్గర కానీ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీరు ఈ బయోమెట్రిక్ అంటే వేలుముద్ర ఏ విధంగా వేలుముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. వారి యొక్క మిషన్లో వేలుముద్ర వేసిన వారికి మాత్రమే, గతంలో అంటే గతంలో డబ్బులు తీసుకుంటూ ఉన్న వారికి వేలుముద్ర వేసిన వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తుందండి. ఈ విషయాన్ని మహిళలు గమనించాలి. ఇంకా మీరు ఈకేవైసీ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ కూడా చేసుకోండి వాలంటీర్ల దగ్గర. మనకు ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అవకాశం ఉంది కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా, అంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకి ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అవకాశం అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటు మనకు ఈ ఈబీసీ నేస్తం పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా మనకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు జిల్లాలో అయితే ఈబీసీ నేస్తం పథకాన్ని అయితే విడుదల చేస్తారు. ఇక తర్వాత మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుందండి. కాబట్టి ఈబీసీ నేస్తమే చివరి పథకం అవుతుంది. తర్వాత మనకు కొన్ని పథకాలు అమలు చేయాలని మనకు షెడ్యూల్ అయితే ఉంది, కానీ మనకు ఖచ్చితంగా అవైతే అమలు అవ్వవు. కేవలం ysr cheyutha, ఉచిత పంటల బీమా పథకం, input subsidy ఇవి మాత్రమే, ఈ పథకాలు మాత్రమే అమలు అవుతాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. మీకు డబ్బులైతే జమ కాబోతుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే వచ్చే మన వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ను సపోర్ట్ చేయండి.